ప్రతి మనిషి ఆర్థిక సమస్యల నుండి బయటపడటం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఆ ప్రయత్నంలో భాగంగా కొన్ని పరిహారాలను పాటిస్తారు. కొన్ని పరిహారాలు ఫలించకపోవచ్చు. కానీ ఈరోజు మనం చెప్పుకోబోయే ఈ పరిష్కారం మాత్రం ఆర్థిక సమస్యలకు అద్భుతంగా పనిచేస్తుందని పండితులు చెప్తున్నారు. మా ఆర్థిక సమస్యలు పోయి అష్టైశ్వర్యాలతో మేము జీవించాలి అని కోరుకునేవారు ప్రతి ఒక్కరూ ఈ పరిష్కారాన్ని తప్పకుండా పాటించాలి. మరి ఏం చెయ్యాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆదివారం నాడు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి మీ నిత్య కార్యక్రమాలు పూర్తి చేసుకుని తలారా స్నానం చేసుకోండి. సూర్యోదయం అవుతుంది అనే సమయంలో ఒక రాగి చెంబు నిండా నీటిని తీసుకోండి. దానిలో ఎండు మిరపకాయల లోపల ఉండే గింజలను అలాగే కొంచెం పసుపు కుంకుమను వేసి ఆ నీళ్లను సూర్య భగవానుడికి ఆర్జం ఇవ్వండి. అలా ఆర్జం ఇచ్చేటప్పుడు మగవారు ఓం గురుని సూర్య ఆతిథ్యం అనే మంత్రాన్ని 7 సార్లు జపించండి. అలాగే ఆడవారైతే ఓం కోకంకాయ స్వాహ అనే మంత్రాన్ని 7 సార్లు పఠిస్తూ ఆ నీటిని ఆర్జం ఇవ్వాలి. ఈ విధంగా ప్రతి ఆదివారం ఆర్జం ఇవ్వటం వలన మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ఆర్జం ఇచ్చిన తరువాత ఇంటి దగ్గర తులసి కోటకు తామర తూడు ఒత్తులతో దీపారాధన చేయండి. భక్తి శ్రద్ధలతో తులసమ్మ దగ్గర ఈ విధంగా దీపారాధన చేయటం వలన మీకు అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఆ తరువాత చక్కగా ఆవు పాలు మరియు బెల్లంతో పరమాన్నాన్ని తయారు చేయండి. ఆ పరమాన్నాన్ని సూర్య భగవానుడికి మరియు తులసమ్మకు నైవేద్యంగా పెట్టి ఆ తరువాత మీరు మరియు మీ ఇంట్లోని వారు తినండి. ఆ నైవేద్యం ఇంకా మిగిలితే బయట పిల్లలకు కూడా పంచిపెట్టండి. ఇలా చేయటం వలన మీకు మీ జీవితంలో ధనానికి లోటు రాదు. అలాగే ఆదివారం నాడు మర్చిపోకుండా 5 సార్లు సూర్యాష్టకం లేదా ఆతిథ్య హృదయాన్ని పారాయణం చేస్తే మీకు మళ్ళీ ఆర్థిక సమస్యలు రమ్మన్నారావు. కనుక ప్రతి ఆదివారం నాడు మర్చిపోకుండా ఈ విధంగా చేసి ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నా సరే తొలగించుకొని అష్టైశ్వర్యాలను పొందండి. మరియు జీవితంలో ఎటువంటి సమస్యలు రాకుండా ఉండడానికి కూడా ఈ పరిష్కారం ఉపయోగపడుతుంది. కనుక ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో నమ్మకంతో ఈ పరిష్కారాన్ని పాటించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.